Hi friends, welcome to Bhoomitalli Properties, your trusted real estate partner in Hyderabad. ఈ రోజు మనం ఒక అద్భుతమైన 2 BHK premium independent house ని చూడబోతున్నాం. ఈ ప్రాపర్టీ హైదరాబాద్ లోని స్టెల్లా నాగారంలో ఉంది. ఈ ఇల్లు ఎవరికి సరిపోతుందో ఒకసారి చూద్దాం. ఈసీఎల్, చర్లపల్లి, ఇన్ఫోసిస్ మరియు ఐకామ్ ఫ్యాక్టరీల దగ్గర పనిచేసే యువ ఉద్యోగులకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ మంచి స్కూల్స్, హాస్పిటల్స్ దగ్గరగా ఉండటంతో పిల్లలు ఉన్న చిన్న కుటుంబాలకు ఇది పర్ఫెక్ట్ చాయిస్. ప్రశాంతమైన నివాస ప్రాంతాల మధ్యలో ఉండటం వలన రిటైర్డ్ కపుల్స్ కూడా ఇది ఎంతో సౌకర్యంగా ఉంటుంది. ర్యాపిడ్ డెవలప్మెంట్ జరుగుతున్న ప్రాంతం కాబట్టి పెట్టుబడిదారులకు కూడా ఇది ఒక మంచి అవకాశం. ఇక ప్రాపర్టీ వివరాల్లోకి వస్తే, ఇది 150 గజాల్లో కట్టిన నార్త్ ఫేసింగ్ independent house. వాస్తుకు అనుగుణంగా నిర్మించారు. ఇంటికి 30 అడుగులు వెడల్పు ఉన్న రోడ్డు ఉంది. ఇది ready to move 2 BHK ఇల్లు. గ్రామ పంచాయతీ లేఅవుట్ పర్మిషన్ ఉంది. ఎల్ఆర్ఎస్ కూడా చెల్లించారు. అన్ని డాక్యుమెంట్స్ క్లియర్ గా ఉన్నాయి. బ్యాంక్ లోన్ కూడా లభిస్తుంది. నీటి కనెక్షన్, బోర్వెల్, సంప్, డ్రైనేజ్ మరియు పవర్ సప్లై వంటి అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు మనం ఇంటి లోపలికి వెళ్దాం. ముందుగా ఇంటి ఎలివేషన్ చాలా సింపుల్ గా, అందంగా ఉంది. ఇది విశాలమైన పార్కింగ్ ఏరియా. వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ ఇచ్చారు. వాస్తు ప్రకారం నార్త్ ఫేసింగ్ ఇల్లు పాజిటివ్ ఎనర్జీ, ఆర్థికాభివృద్ధికి ఉత్తమమైనది. అందుకే స్టెల్లా నాగారం వంటి ప్రాంతాల్లో నార్త్ ఫేసింగ్ ఇళ్లకు మంచి డిమాండ్ ఉంది. అంటే రీసేల్ విలువ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది హాల్ ఏరియా. ఇక్కడ టైల్స్, ఫాల్స్ సీలింగ్ వర్క్ చాలా బాగా చేశారు. టీవీ సెట్ పెట్టుకోవడానికి ఒక షెల్ఫ్ కూడా ఇచ్చారు. ఇంటికి మంచి గాలి, వెలుతురు వచ్చేలా వెంటిలేషన్ కూడా ఉంది. ఇది కామన్ బాత్రూమ్. పక్కనే ఫస్ట్ బెడ్రూమ్ ఉంది. ఈ రూమ్ కూడా చాలా సింపుల్ గా వెంటిలేషన్ తో ఉంది. ఫాల్స్ సీలింగ్ మరియు షెల్ఫ్ వర్క్ కూడా చేశారు. ఈ గదికి ఎదురుగా మాస్టర్ బెడ్రూమ్ ఉంది. అన్ని పనులు పూర్తి చేసి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇది అందమైన పూజ గది. ఇక్కడ డైనింగ్ ఏరియా పెట్టుకోవచ్చు. ఇది విశాలమైన కిచెన్. కిచెన్ లో షెల్ఫ్ వర్క్ పూర్తి చేశారు. కిచెన్ నుంచి సైడ్ స్పేస్ లోకి వెళ్లడానికి ఒక డోర్ కూడా ఇచ్చారు. హాల్ నుంచి బయటికి వచ్చి మెట్లు ఎక్కితే విశాలమైన టెర్రస్ కనిపిస్తుంది. ఇక్కడ వాటర్ ట్యాంక్ కోసం ఏర్పాట్లు చేశారు. ఇక్కడ నుంచి రెసిడెన్షియల్ ప్రాపర్టీలను చూడవచ్చు. ఈ ఇల్లు స్టెల్లా నాగారం దమ్మైగూడలో ఉంది కాబట్టి దీని చుట్టూ ఉన్న కొన్ని ముఖ్యమైన లొకేషన్లను చూద్దాం. ప్రాపర్టీ నుంచి ఐకామ్ ఫ్యాక్టరీ 1.7 కిలోమీటర్లు, నాగారం ఎక్స్ రోడ్డు 1.5 కిలోమీటర్లు, చర్లపల్లి రైల్వే స్టేషన్ 8 కిలోమీటర్లు, ఈఎస్ఐ డిస్పెన్సరీ హాస్పిటల్ చర్లపల్లి 5.5 కిలోమీటర్లు, విజయ హాస్పిటల్ 4.3 కిలోమీటర్లు, సాయి సిద్ధార్థ స్కూల్, వేద పాఠశాలలు నడిచే దూరంలోనే ఉన్నాయి. మోర్ సూపర్ మార్కెట్ మరియు డిమార్ట్ షాపింగ్ కి దగ్గరలోనే ఉన్నాయి. మీరు పెట్టుబడి కోసం చూసినా లేదా ప్రశాంతమైన జీవితం కోసం చూసినా ఇది ఒక పర్ఫెక్ట్ ఆప్షన్. ప్రస్తుతం హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ కనెక్టివిటీ వల్ల స్టెల్లా నాగారం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న జోన్ గా మారింది. దగ్గరలో ఉన్న IT hubs, industrial ఏరియాల వల్ల ఇక్కడ అద్దెల డిమాండ్ కూడా పెరుగుతోంది. ఇది ఒక సెల్ఫ్ సస్టైన్డ్ టౌన్షిప్ గా డెవలప్ అవుతోంది. ఇలాంటి ప్రాపర్టీలో పెట్టుబడి పెడితే మీకు డబుల్ బెనిఫిట్. మీరు ఇప్పుడే సెటిల్ అవ్వచ్చు లేదా భవిష్యత్తులో మంచి లాభానికి అమ్మేసుకోవచ్చు. ఇన్ని మంచి సౌకర్యాలు, ఫీచర్లు ఉన్న ఈ ప్రాపర్టీ ధర కేవలం 85 లక్షలు మాత్రమే. సైట్ విజిట్ కోసం లేదా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ప్రీమియం ప్రాపర్టీస్ అప్డేట్స్ కోసం bhoomitalli ప్రాపర్టీస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.